వాళ్ళు కాదు. ఆఫ్ చేయాలనా? ఆఫ్ చేయాలనా?
ఆఫీస్ నడుము నడుము కట్టాలి.
యాడనడుము అదే ఆడుండేది ఫస్ట్ది. పల్లెటూర్లలోని వరి పొలాలు ఈ మధ్యనే నాట్లు నాట్లు అయితే వేశారు ఫ్రెండ్స్. సరిగా బలంగా వరిమల్లు రాలేదనేసి యూరియా, పాస్పేట్ గుళికలు అలాంటివి చేస్తారనమాట. బాగా ఆరిన తర్వాత వారానికి ఒకసారి కానీ నాలుగు రోజులకు ఒకసారి కానీ అయితే చూడండి గంటు కట్టాయి. ఇలా రావాలన్నమాట, గంటు కట్టాలి. మా పొలంలో ఇంకా గంటు కట్టలేదు, ఈ మధ్యన అయితే నాటేస్తారనమాట. చూడండి ఎంత ఎంత బాగున్నాయి వరి పొలాలన్నీ. ఈ వరి పొలాల ఎకరా అనేసి నాలుగు నాలుగు కయ్యలు కలిసి ఒక ఎకరా, లేకుంటే పెద్ద కయ్యలు కలిసి ఒకటి రెండు రెండు కయ్యలు కలిసి ఒక ఎకరాగా ఉండేది, నలభై గుంటలు కలిసి ఒక ఎకరా అనమాట. ఎవరి ఎవరి పొలాలలో వాళ్ళైతే ఇలా గెనాలు అనేసి వేసుకుంటారనమాట. ఈ గెనాలు ఎందుకంటే గెనాల మీద నడిచేదానికి ఇవి వాడతారనమాట. ఇలా ఇది ఇది ఇంత నల్లగా ఉంటే దీన్ని గంట కట్టింది అనేసి అంటారు. సో మంచిగా యూరియా పాస్పేట్ చల్లితే అవి గంట కట్టి మంచిగా పెద్ద మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మోటార్ అనమాట. సో ఇక్కడ ఇది ఆఫ్ ఆఫ్ ఆన్ బటన్స్ ఇక్కడే ఉంటాయన్నమాట. సో మనం ఇలా ఓపెన్ చేసి ఆల్రెడీ ఆన్లో ఉంది, జస్ట్ ఆఫ్ చేయాలన్నమాట. ఈ రెడ్ బటన్ ఆఫ్ చేయడము, ఆఫ్ అయిపోయింది.
సో ఎక్కువ పొలాలు ఉన్న వాళ్ళైతే ఇలా మోటార్లు మంచిగా వేసుకోవడం. ఇప్పుడు మేము చేసేదైతే బాడెక్ అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వాల్వ్ అనేసి ఉంటుంది. ఆ వాల్వ్ ఆల్రెడీ ఆఫ్లో ఉంది. ఇప్పుడు మనం ఆన్ చేసి పెట్టాలి, ఎందుకంటే మోటార్ వేసినప్పుడు మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, పైపులు ఇరిగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మనమైతే ఆన్ చేసాము. సో ఇక్కడ అక్కడ చల్లుతున్నది మా మా బ్రదర్ అండ్ ఆల్సో మా నాన్న. సో యూరియా మూట అలాగే గొలికెలు ఫాస్ఫేట్ తీసుకుని అయితే వచ్చేసి మేమైతే చల్లుతున్నాము, మా మడి గంట గంటలు కట్టే కట్టాలనేసి. సో ఇక్కడ కనిపిస్తున్నది మోటార్ అనమాట. ఆన్ చేస్తే మోటార్ వాటర్ అయితే వస్తాయి మా పైపుల దగ్గరికి. సో ఇక్కడ కనిపిస్తున్నవి మామిడి తోటలు, అలాగే సపోటా చెట్లు, చీని చెట్లు, వరి పొలాలు. ఇక్కడ కనిపిస్తుంది అల్రెడిపల్లె, అక్కడ కనిపిస్తున్నది ఎద్దలకొండ. సో వీస్తున్న గాలి ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో వాతావరణం చల్లగా మనసు ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇక్కడ బీడు భూములు, ఇక్కడ బీడుగా ఉందన్నమాట, ఎవరు ఏం వేయలేదు, అందుకే బీడు భూములు అంటారు దీనిలో.
ఓ గిన్నె పడుతుందా? ఆ గిన్నె ఇంకో గిన్నె.
ఇలా పాస్పేట్ చేతుల ద్వారా పట్టుకొనేసి అక్కడ చల్లుతున్నారు చూడండి. అలా పొలాలలో అయితే చల్లుతారు. ఇది కూడా భూ బీడు భూమి. యూరియా. సో ఎందుకంటే గంటలు కట్టేదానికి వరిమల్లు మంచి దిగుబడి కోసం. అలా ఒక పక్క చల్లుతుంటే ఒక ఒక పక్క ఒక మనిషి అందిస్తూ ఉంటాడు అనమాట.